Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా యోహాను సువార్త పదవ అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాల భాగాన్ని చదువుకుందాం. నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. నేను వాటికి నిత్య జీవమునిచ్చుచున్నాను గనక అవి ఎన్ ఎన్నటికి నశింపవు. ఎవడును వాటిని నా చేతుల నుండి అపహరింపడు. నా చేతుల నుండి ఎవడును వాటిని అపహరింపడు. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివిన లేఖన భాగములో దేవుని లేఖనం సెలవిస్తున్నది. యేసుక్రీస్తు వారు చాలా స్పష్టముగా ఒక మాట తెలియచేస్తున్నాడు. నేను నా గొర్రెలను ఎరుగుదును, నా గొర్రెలు నా స్వరము వినును. నా గొర్రెలు నా స్వరము విని నా దగ్గరికి వచ్చినటువంటివి అన్నీ కూడా నా చేతిలో ఉన్నవి, నా సంరక్షణలో ఉన్నవి. ఎవ్వడు కూడా నా చేతుల నుండి ఎత్తుకొని పోలేడు, లేక దోచుకొని పోలేడు, లేక లాక్కొని వెళ్ళలేడు అనేటువంటి ఇలాంటి విషయాలను ఇక్కడ మనం చూస్తున్నాం. ఎందుకు ఈ మాట నేను తెలియజేస్తున్నానంటే ప్రియులారా, ఇక్కడ లేఖన భాగాలు మనం గమనిస్తే మన విరోధి అయినటువంటి వాడు, మన శత్రువు అయినటువంటి వాడు ఏం చేస్తున్నాడయ్యా అని అంటే వాక్యం సెలవిస్తున్నది, గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వాడు వెతుకుచూ తిరుగుచూ ఉన్నాడట. వాడు వెతుకుచూ తిరుగుచూ ఉన్నాడట. అవును ప్రియులారా, వాడు మింగివేయాలని, నాశనము చేయాలని, పతనము చేయాలని, హంతము చేయాలని, గాయపరచాలని, దోచుకొని వెళ్ళాలని, పాడు చేయాలని, పడగొట్టాలని, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రకాల ప్రయత్నాలు వాడు చేస్తున్నాడు. నీ పరిశుద్ధతను పోగొట్టాలా, నీ ఆత్మీయతను పోగొట్టాలా, నీ యొక్క సంఘ సహవాసాన్ని పోగొట్టాలా, నీ వ్యక్తిగత ప్రార్థన ఏదో విధముగా నిన్ను చెడగొట్టాలని వాడు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. కోటాను కోట్ల ప్రయత్నాలు వాడు చేస్తున్నాడు. కానీ ప్రియులారా, వాక్యం సెలవిస్తుంది, నీవు ఆయన భద్రతలో ఉండాలా, ఆయన సంరక్షణలో ఉండాలా. ఎందుకంటే ఆయన భద్రతలో నీవు ఉంటే, ఆయన సంరక్షణలో నీవు ఉంటే నీకు నాకు మనందరికీ క్షేమమని వాక్యం సెలవిస్తుంది. క్షేమమని వాక్యం సెలవిస్తుంది. దొంగ అనేటువంటి మాట మనం చూస్తూ ఉన్నాం. దొంగ ఎప్పుడు వస్తాడు? దొంగ ఏ విధముగా వస్తాడు అని అంటే ఏ విధముగా వస్తాడో తెలియదు, ఏ టైంలో వస్తాడో తెలియదు, ఎప్పుడు వస్తాడో తెలియదు. మనము పగలంతా మేలుకొని ఉంటాం, రాత్రి మేలుకుంటామా? మేలుకో. ఒకవేళ మేలుకున్నా పది పదకొండు పన్నెండు మహా అంటే ఒకటి గంటలకల్లా పడుకుంటాం. దాని తర్వాత మన ఇంటి పైకి దొంగలు వస్తే, మన ఇంటి గోడలు దాటి దొంగలు వస్తే మన పరిస్థితి ఏమిటి అంటే మనకొకరు కావలివారు కావాల, మనకొక కావలివాడు ఉండాలా. ఆ కావలివాడు ఏం చేస్తాడంటే మనల్ని కాపాడుతూ ఉంటాడు. అంటున్నాడు యేసుక్రీస్తు వారు, ఇదిగో నేను మీకు కావలి వంటి వాడను, నేను మీకు కావలి వంటి వాడను, ఇజ్రాయేలును కాపాడువాడు కునకడు నిద్రపోడు. నీ ప్రయాణములో, నీ రాకపోకల్లో పగలి ఎండ దెబ్బ రాత్రి ఎండ దెబ్బ తగలకుండగా నిన్ను భద్రపరిచి కాచి కాపాడేవాడు నీ దేవుడైన యెహోవాని లేఖనాలు సెలవిస్తున్నాయి. కనుక ప్రియమైనటువంటి వారులారా, ఆయన మాట విను, ఆయన రెక్కల కిందికి రా, నీకు అప్పుడు భద్రత ఉంటుంది. ఎందుకంటే ఆయన చేతుల నుంచి ఎవ్వడు కూడా ఎత్తుకపోలేడట. ఇప్పుడు కోడి ఉంది, కోడికి పిల్లలు ఉన్నాయి. ఆ కోడి పిల్లలు ఎప్పుడు మరి పిల్లి వచ్చినప్పుడు కానీ, గద్దలు వచ్చినప్పుడు కానీ, ఏదైనా వేటగాడు వచ్చినప్పుడు కానీ వాటిని పట్టుకొని పోవడానికి వానికి అవకాశం దొరుకుతుందంటే తల్లి దగ్గర లేనప్పుడు మాత్రమే. నీవు కూడా ఎప్పుడూ సాతానుకు దొరుకుతావంటే దేవుని సన్నిధిలో లేనప్పుడు మాత్రమే, దేవుని భయం నీలో లేనప్పుడు మాత్రమే, దేవుని తృణీకరించినప్పుడు మాత్రమే నువ్వు వానికి దొరికిపోతావు. కనుక వానికి దొరకకుండగా నీవు అనుక్షణము, ప్రతిదినము, ప్రతి క్షణము ఆయన సంరక్షణలో ఉంటే కోడి తన పిల్లల్ని భద్రపరిచినట్లుగా నిన్ను భద్రపరుచుకుంటాడు. చూడండి ప్రియులారా, నీ కొరకు నీ తల్లిదండ్రులు ప్రార్థన చేస్తున్నారో నాకు తెలియదు, నీ కొరకు నీ కాపరి చేస్తున్నారో లేదో నాకు తెలియదు, నీ కొరకు నీ అన్నదమ్ములు, నీ అక్క చెల్లెలు, నీ బంధుమిత్రులు, నీ భార్య, నీ భర్త, నీ పిల్లలు నీ కొరకు ప్రార్థన చేస్తున్నారో నాకు తెలియదు. కానీ ప్రియమైనటువంటి వారులారా, నీ కొరకు ఆయన ప్రతి దినము ప్రార్థన చేస్తున్నాడు, నీ కొరకు ప్రతి దినము కన్నీరు గారుస్తున్నాడు. ఆయన అంటాడు కదా, యోహాను సువార్త పద్దెనిమిది పదిహేడవ అధ్యాయములో అంటాడు కదా, నీవు నాకు అప్పచెప్పినటువంటి వారిని ఏ ఒక్కరిని పోగొట్టుకొనకుండగా కాపాడుకుంటున్నాను ప్రభు అని చెప్పి ఆయన ప్రార్థన చేస్తాడు. అవును ప్రియులారా, ఆయన మనందరినీ కాపాడుకునేటువంటి దేవుడు, వారిని కాపాడుకున్నటకు ప్రార్థన కూడా చేస్తున్నాడట. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం ఇరవై ఐదవ వచనాన్ని చదువుకుందాం. ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చు వారి పక్షమున విజ్ఞాపన చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు గనక వారిని సంపూర్ణంగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. శక్తిమంతుడై ఉన్నాడు. నిరంతరము జీవించుచున్నాడు గనక వారిని సంపూర్ణంగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. నిరంతరము ఆయన మనందరి కొరకు విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. నీ బంధువుల కంటే, నీ కాపరి కంటే, నీ సంఘస్థుల కంటే, నీ యొక్క భార్య కంటే, నీ యొక్క భర్త కంటే, నీ నీ వారందరికంటే ఎక్కువగా నిరంతరము నీ భద్రత కోసము, నీ క్షేమము కోసము, నువ్వు భద్రముగా క్షేమముగా ఆరోగ్యముగా ఉండుట కొరకు, ఏ కీడు దరిచేరకుండుట కొరకు ఆయన నీ కొరకు నిరంతరం ప్రార్థన చేస్తూ కనురెప్ప వాల్చకుండగా నీ కొరకు ఆయన ప్రయాసపడుతున్నాడని లేఖనాలు సెలవిస్తున్నాయి. అవును ప్రియులారా, నా గొర్రెలను నేను ఎరుగుదును అన్నాడు, నా గొర్రెలు నా స్వరం వినును అన్నాడు. ఇంకొక మాట చూడండి చూడండి కీర్తనల గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. ఏలయనగా యెహోవా న్యాయమును ప్రేమించువాడు, ఆయన తన భక్తులను విడువడు, వారెన్నటికి కాపాడబడుదురు, వారెన్నటికి కాపాడబడుదురు. దేవుడు న్యాయమును ప్రేమించువాడు అంటే దాని అర్థం ఏంటంటే, నువ్వు నీతిగా దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన నమ్ముకుని ఉన్నట్లయితే ఆయన న్యాయం తప్పేవాడు కాదు. నీ భర్తను నమ్ముకుంటే నీ భర్త నిన్ను మోసం చేయొచ్చు, నీ తల్లిదండ్రులు నిన్ను మోసం చేయొచ్చు, నీ కాపరి, నీ సంఘస్థులు, నీ బంధువులు, నీ స్నేహితులు మోసం చేయొచ్చు వారిని నువ్వు నమ్ముకున్నప్పుడు. కానీ నీవు ఆయనను గనక నమ్ముకుంటే, ఆయన మీద ఆధారపడితే గనక ఆయన న్యాయము తప్పి ఉండేటువంటి దేవుడు కాదు. న్యాయము కలిగిన దేవుడు, నిన్ను ప్రేమిస్తున్న దేవుడు, నిన్ను కాపాడుటకు నిరంతరం ప్రార్థన చేస్తున్న దేవుడు, కాపాడుటకు శక్తి సామర్థ్యము కలిగిన దేవుడు, నీ కొరకు ఆరాటపడుతున్న దేవుడు. కనుక ప్రియులారా, నువ్వు ఎక్కడెక్కడ దాక్కోవాలని చూస్తున్నావో, యెహోవాయే నా ఆశ్రయదుర్గము, యెహోవాయే నా కోట, యెహోవాయే నా శైలము, యెహోవాయే నా రక్షణ శృంగము అని కీర్తనకారుడైన దావీదు మహారాజు కోరుకున్నట్లుగా నువ్వు కోరుకుంటే నీ జీవితానికి క్షేమము. దావీదు మహారాజును చూడండి ప్రియులారా, ఒకసారి తన మందను చంపడానికి, తన మందలో ఉన్న గొర్రెలను ఎత్తుకొని వెళ్ళడానికి సింహం వచ్చిన, ఎలుగుబంటి వచ్చిన దావీదు ఏం చేశాడు? పోతే పోనీ నా ప్రాణాల కంటే ఎక్కువ నా అవి అనుకున్నాడా? అనుకోలేదు. ఏం చేశాడు? తన ప్రాణాలకు తెగించి వాటి నుంచి తన మందను కాపాడుకున్నాడు, గొర్రెను భద్రపరుచుకున్నాడు, కాపాడుకున్నాడు. సింహాన్ని ఎలుగుబంటిని చీల్చి చంపివేశాడు. నీ మీదకి వస్తున్నటువంటి దాడులు, నీ మీదకి వస్తున్నటువంటి శత్రువులు, నీ మీదకి వస్తున్న తెగుళ్ళు, నీ మీదకి వస్తున్న కీడులు ఏవైతే ఉన్నాయో వాటితో పోరాడడానికి నిజమైన లోకరక్షకుడైన యేసునాథుడు నీకు తోడుగా ఉంటాడు. ఎప్పుడు తెలుసా? ఆయన మాటను విని ఆయన భయభక్తులు కలిగి నువ్వున్నప్పుడు ఒక మందను కాపాడుకొనడానికి దావీదు ప్రాణాలకు తెగించి నిలబడితే నిన్ను కాపాడుకొనడానికి ఆయన నిలబడడా? ఆలోచించు. ఆయనకు లోబడి జీవించు, ఆయన స్వరాన్ని విను. ఆయన భద్రత, ఆయన కాపుదల ఆయన చేతుల్లో ఉన్నది. అది నీకు అనుగ్రహించాలని ఆశపడుతూ ఈ మాటలు తెలియజేస్తుండగా రా ఈ రోజైనా ఆయన దగ్గరికి, ఆయన చేతుల కిందకి రా. ఆయన నీకు భద్రత, క్షేమము, సమాధానము, సకల ఆశీర్వాదం అనుగ్రహిస్తాడు. అటు కృప త్రియేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ నీ వాక్యము నాలో మాలో అందరిలో ఫలింపచేసి నీ భద్రత, నీ క్షేమము, నీ కాపుదల, నీ భద్రతను మాకు ఇచ్చి మహిమ పొందమని యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.